Welcome to Kethaki properties YouTube channel అండి. Pragathi Nagar ఎగ్జిట్ కమాన్ నుంచి bachupally వెళ్ళే రోడ్లో వాసవి అర్బన్ ఆపోజిట్ రోడ్లో స్టాండలోన్ అపార్ట్మెంట్లో two B H K twelve hundred S F T land owner sharing flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఫ్రంట్లో ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, back side thirty feet road ఉంటుంది, టూ సైడ్ రోడ్ ఉంటుంది, సోలార్ ఫెన్సింగ్ కూడా ఉంటుంది, watchman room, C C camera, generator power backup, three phase electricity, car parking, bike parking, bore water sump చూడొచ్చు. Stilt parking, G plus five floors four hundred square యార్డ్స్లో construction చేశారు. బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ అండి. రీసెంట్గా ఓసీ కూడా వచ్చింది, జిఎస్టీ కూడా ఏముండదు. రిజిస్ట్రేషన్తో కలిపి అరవై లక్షలు చెప్తున్నారండి. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ సపరేట్ పూజ రూమ్ ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ఫ్లాట్ టు ఫ్లాట్ కూడా ఎయిట్ ఫీట్ ఫ్రంట్లో కారిడార్ వస్తుంది. టూ సైడ్ రోడ్ అండి, చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. Pragathi Nagar Bachupally రోడ్లో ఉన్నటువంటి వాసవి అర్బన్ అండి, దాని ఆపోజిట్లో ఉంటుంది. మీరు వాసవి అర్బన్ అని గూగుల్లో సెర్చ్ చేసిన వస్తుంది. ఆపోజిట్ రోడ్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ మంచి స్పేషియస్గా ఉంటుంది. Lift, C C camera, watchman room, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చూశాక మాత్రమే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. చూడొచ్చు, ఫ్లాట్ టు ఫ్లాట్ కూడా మనకు ఫ్రంట్ సైడ్లో ఎయిట్ ఫీట్ కారిడార్ ఉందండి. ఎక్కడైనా ఫోర్ ఫీట్ సిక్స్ ఫీటే ఉంటుంది. చూడొచ్చు, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి, ఒకటి ఈస్ట్ ఒకటి వెస్ట్. మనకు సేల్కున్నటువంటిది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎంటర్ అవగానే హాలు, లెఫ్ట్ సైడ్లో కిచెన్, పూజ రూమ్ ఉంటుంది. సపరేట్ పూజ రూమ్ అండి. చాలామంది అడుగుతున్నారు పూజ రూమ్ ఉంటే చెప్పండి అని. మంచి లొకేషన్లో ఉంటుంది. దగ్గరలోనే V N R college, number of schools కూడా ఉన్నాయి. Pre schools, schools, Narayana school కానీ ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. హాస్పిటల్స్ అయితే మమతా హాస్పిటల్, ఎస్ఎల్జీ హాస్పిటల్, ఇంకా గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. Jntu metro కానీ కేపీహెచ్బి metro కానీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ సపరేట్గా పూజ రూమ్ వస్తుంది, కిచెన్ ఉంటుంది చూడొచ్చు, షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. హెచ్ఎండి అప్రూవ్డ్ అండి. ప్రొఫైల్ బాగుంటే నైంటీ పర్సెంట్ బ్యాంక్ loan వస్తుంది. ఏ బ్యాంక్ నుంచి అయినా తీసుకోవచ్చు మీరు. ఇదంతా కిచెన్ వస్తుంది. కిచెన్కి పక్కనే మనకి యూటిలిటీ స్పేస్ కూడా ఉంటుంది. ఇదంతా కిచెన్, షెల్ఫ్స్ ఉన్నాయి చూడొచ్చు. ల్యాండ్ షేరింగ్ కూడా ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. నలభై గజాల ల్యాండ్ షేరింగ్ వస్తుంది. దయచేసి కంప్లీట్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, తప్పకుండా రెస్పాండ్ అవుతారు. చూడొచ్చు, ఇక్కడ వాష్ ఏరియా, యూటిలిటీ స్పేస్ వస్తుంది.
ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అండి. మొత్తం ఐదు ఫ్లోర్లు, పది ఫ్లాట్లు వస్తాయి. Car parking, bike parking, Manjira provision, bore water, solar fencing కూడా ఉంటుంది. ఇది జీపీఆర్ లేఅవుట్ అంటారండి కాలనీ నేమ్ వచ్చేసి. ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఉంటుంది. readytomove అండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్, ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో కలిపి అరవై లక్షలు మాత్రమే చెప్తున్నారు. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ కావాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో nine eight four triple eight zero four three eight అని ఛానల్ నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. ఈ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్స్ ఉన్నాయండి. మీరు ఇంటీరియర్ చేసుకోకుండా కూడా రెంట్కి ఇవ్వచ్చు. ఇక్కడ రెంటల్ వాల్యూ కూడా fifteen thousand per month rent వస్తుందండి. ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇది కూడా వెస్ట్రన్ టాయిలెటే అటాచ్డ్ వస్తుంది. directowner sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉంటుంది దీంట్లో. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్గా బాల్కనీ వస్తుంది. బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ అండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.